ఒకే ఒక్క నిమిషం ఉంది వారు వస్తారు అభివాదం తీసుకుంటారు ఆ వెంటనే పోలీస్ పై జాతీయ గీతం ఉంటుంది ఆ తర్వాత గౌరవనీయులు మన చీఫ్ సెక్రటరీ గారు కార్యక్రమాన్ని నిర్వహించి ప్రమాణ స్వీకారోత్సవం మన పెద్దల చేత చేయించేటువంటి సందర్భం కాబట్టి సుమారుగా ఒక ముప్పై ఐదు నలభై నిమిషాల వ్యవధిలో ఆ కార్యక్రమం ముగిసిన తర్వాత మళ్ళీ మరొక్క మారు జాతీయ గీతలాపరం ఉంటుంది ఈ రెండు సందర్భాల్లో మనం లేచి నిలబడి మన ధర్మాన్ని మనం పాటించాలి ఆ తర్వాత ఒక గ్రూప్ ఫోటో కోసం ఇటు ఎడంబే పోస్తారు దాంతోటి ఎన్నుకున్నటువంటి అనుకున్నటువంటి కార్యక్రమంలో ముఖ్యమైనటువంటి పాయింట్ పూర్తవుతుందని మనవి చేస్తూ మరొక ముప్పై సెకండ్ల వ్యవధిలోనే వేదిక విచ్చేయబోతూ ఉన్నారు మన ప్రేత మనం ఎప్పుడూ కూడాను ప్రత్యేకమైనటువంటి ఒక ఆధ్యాత్మికమైనటువంటి రీతిలో ఆధ్యాత్మిక పెద్దలు శ్రీ నరేంద్ర మోదీ గారు విచ్చేయబోతూ ఉన్నారు అలాగే రాజకీయాల్లో మరి ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ తండ్రి వారసత్వాన్ని పుణికి పుచ్చుకుని దేశ రాజకీయాల్లో తనకంటూ ఒక పేజీని లిఖించుకున్నారు దగ్గుపాటి పురంధరేశ్వరి గారు తండ్రి వారసత్వం భర్త అడుగుజాడలలో వెరసి రాజకీయాల్లో అవతారం ఎత్తి కూటమికి ఆంధ్ర రాష్ట్రంలో అద్భుత విజయాల్ని అందించాలని మనస్ఫూర్తిగా పలుకుతూ స్వాగతం పలుకుతున్నాం శ్రీమతి పురంధరేశ్వరి గారికి నాటి రోజుల్లో నరేంద్ర మోదీ గారి ప్రభుత్వంలో ఒక ప్రత్యేకమైనటువంటి శాఖకి మంత్రివర్యులుగా పనిచేసిన ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలిగా పెద్దలు శ్రీ నరేంద్ర మోదీ గారు అమిత్ షా గారు ఇత్యాది వారి యొక్క చూపినటువంటి తోవలు ఆ మార్గదర్శకత్వంలో విశేషమైనటువంటి గమనంతో వెళ్లి విజయాన్ని సాధించినటువంటి వారికి స్వాగతం పలుకుతూ ఉన్నాం నారా భువనేశ్వరి గారికి ఈ వేదిక మీదికి సవినయంగా తరపు నుంచి స్వాగత సుమాంజలులు పలుకుతున్నాం మానవీయ దృక్పథానికి ప్రతీకగా ఉండేటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి సహధర్మచారిణి అమ్మకు స్వాగతం పలుకుదాం సోదరిమణి విచ్చేశారు వారి యొక్క చేయుత వారి యొక్క సహకారం ఎన్నికల్లో చూసాం నాటి రోజున అన్యాయంగా అక్రమంగా ఇబ్బందులు పెట్టిన రోజున ఆ తల్లి రాష్ట్రమంతా తిరిగి అందరి యొక్క శక్తిని నింపి అందరికీ కావలసినటువంటి ఉత్సాహాన్ని ఇచ్చింది తమ కుటుంబ సభ్యులంతా కూడా మన లోకేష్ బాబు గారు బ్రాహ్మణి గారు అందరూ కూడా అద్భుతంగా పరిశ్రమించారు ఇవాళ విజయం చవి చూస్తున్నటువంటి సందర్భంలో విచ్చేసినటువంటి సోదరిమణికి మా ఒక చక్కని ముత్తైదువుగా మా తల్లి వచ్చింది ఆ తల్లికి స్వాగతం అదిగో మన బాలయ్య బాబు సోదరిమణితో ఆత్మీయంగా స్పర్శగావిస్తూ ఉన్నారు స్వాగతం సంతోషం